ఇప్పుడున్న జనరేషన్లో అందరూ ఏమంటున్నారంటే సమాజం మారిపోయింది, సమాజం మారిపోయింది అంటున్నారు. నేను ఇప్పుడు చెప్పి ఒక్క విషయం వల్ల సమాజం మారిందా ఇంకేదైనా మారిందా అనేది మీకే అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఖాళీ బాటిల్ కదా. ఈ ఖాళీ బాటిల్లో వాటర్ పోసామనుకో, దీని విలువ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఆ వాటర్ కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అవుతుంది. ఇదే బాటిల్లో వాటర్ తీసేసి పాలు పోసామనుకోండి, ఎయిటీ రూపీస్ అవుతుంది. ఇదే బాటిల్లో వాటర్ కూడా తీసేసి తేనె పోసామనుకోండి, two hundred three hundred rupees అవుతుంది కదా. బాటిల్ ఏమన్నా మారిందా? సేమ్ అదే బాటిల్గా, బాటిల్ ఏం మారలా. దాంట్లో పోసే వాటి వల్ల, వాటి రేటు బట్టి, వాటికున్న విలువ వల్ల కాస్ట్ మారింది కదా. సో అలాగే లోకం ఏం మారలేదు, ఈ సమాజం ఏం మారలేదు. అందుట్లో ఉంటున్న మనం, మన మనుషులమే మారిపోతున్నాం. సమాజం ఎప్పటిలాగా అలాగే ఉంది. కావాలని చూడండి, రావాల్సిన సూర్యుడు టైంకి వస్తున్నారు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. రావాల్సిన చంద్రుడు టైంకి వస్తున్నాడు, ఆయన పని ఆయన చేస్తున్నారు. అలాగే ఈ భూమి, గాలి, నీరు, నిప్పు వేటి స్థితుల్లో అవి ఉన్నాయి, ఎలా వర్క్ పని చేయాలో అలా చేస్తున్నాయి. అవేం మారలేదుగా, మనమే మారాం. సమాజం ఎప్పుడు అలాగే ఉంది. ఇప్పుడున్న జనరేషన్లో మారింది మనుషులే. అదొక్క విషయాన్ని గుర్తించండి చాలు.